నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని టమాటో కొత్తిమీర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఈ విధంగా చేసుకుంటే ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ ఒక హాఫ్ కిలో టమాటా తీసుకొని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఇవి పక్కన పెట్టుకుందాము. మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ముందుగా అయితే పల్లీలు వేయించుకుందాము. ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసాను పల్లీలు అయితే. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి అయితే ఒక 10 నుండి 15 వరకు తీసుకొని శుభ్రంగా కడిగేసి మధ్యలోకి తుంచిపెట్టి వేసాను. ఇట్లా కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా డ్రై అయ్యే వరకు అలా వేయించేసుకుందాం. ఒక 2 నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. దీనిలో నేనైతే ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటే. మీరు మీ కారానికి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరో. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని. దీనిలో కొంచెం అంతా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు వాటర్ కూడా అంతా డ్రై అయిపోయినాయి కాబట్టి ఆయిల్ వేసేసుకుందాము. కొంచెం ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని అలా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా చూసుకోవాలండి. ఇవైతే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడన్ని మెంతులు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. ఇది చాలా బాగుంటుంది మెంతులు ధనియాలు ఇలా వేసుకుంటే. ఈ పచ్చడి అయితే ఎంత రుచిగా వచ్చిందంటే అంత రుచిగా వచ్చింది. మరి ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 10 వెల్లుల్లి అలా వేసేసుకున్నాను తీసుకొని. వాటిపైన తోలు తీయాల్సిన అవసరం లేదు, అలా వేసుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసాను. ఇది లాస్ట్లో వేసుకుంటే మాడకుండా ఉంటుంది జీలకర్ర అయితే. తెలియని వారు ఎవరైనా ఉంటే గమనించండి. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగేసి అలా వేసేసాను. దీన్ని కూడా ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మనకి వేగిపోయాయి పల్లీలు అన్నీ, మిరపకాయలు, ధనియాలన్నీ కూడా వేగిపోయాయి. పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు టమాటా వేసేసుకుందాము. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకొని ఉడికించేసుకుందాము.
వీటిలోని వాటర్ కనుక ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో ఉంచి. దీంట్లో కొంచెం అంతా మనము త్వరగా ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి టమోటా అయితే. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. అలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఉడికేంత వరకు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. మరి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోనైతే మిరపకాయలు మనం ఫ్రై చేసుకున్నవన్నీ కూడా ఒక జార్లో వేసేసుకున్నాను. దీంట్లో తగినంత సాల్టు, మరి కొంచెం అంత పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ట కొత్తిమీర తీసుకున్నాను నేను. వీటికి పచ్చడికి సరిపోను ఒక కట్ట తీసుకున్నాను, మీడియం సైజు కొత్తిమీర కట్ట. ఇప్పుడు అది కూడా శుభ్రంగా కడిగేసి అందులో పెట్టేశాను మిక్సీ జార్లో. ఒకసారి మళ్ళీ ఇవి చూద్దాము మూత తీసి. మనకి ఒక 50% ఉడికిపోయినాయి టమాటా అయితే. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇంకో 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది మనకి. ఈ విధంగా ఉడికించేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ వేసాను చూడండి, మిక్సీ గ్రైండ్ చేసి వేసాను. ఇలా కొంచెం బరకగా ఉండే విధంగా వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకు రోట్లో దంచినట్టు వస్తుందండి. ఇలా వేసుకోండి. ఇప్పుడు టమాటా అయితే మనకు దగ్గర పడిపోయింది. ఇంకా ఈ విధంగా మనం పక్కన పెడితే మనకి పచ్చడి కొంచెం గట్టిగా అవ్వకుండా ఉంటుంది. మరీ దగ్గరికి ఉడికించామంటే గట్టిగా వస్తుంది పచ్చడి అయితే. ఇంక ఇలాగా తీసి పక్కన పెట్టేసుకుందాము. టమాటా అయితే మొత్తం ఉడికిపోయింది మనకి. ఈ విధంగా స్మాష్ చేసినట్టు అలా కలిపేసామంటే రెడీ అయిపోయింది మనకి. చూడండి, ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకున్నాను మిక్సీ జార్లో. కొంచెం చల్ల అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేశాను నేనైతే. మరి ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకు రోట్లో దంచినట్లుగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాము. అలా పక్కన పెట్టేసి ఇప్పుడు చిన్న తాలింపు వేసుకుంటున్నాను. ఇందులో తాలింపు వేయకపోయినా బాగుంటుంది, అది మన ఇంట్రెస్ట్ అండి. ఒక బాండీ పెట్టాను, అది వేడైనాక 3 పావులు ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అవి వేయించేసుకుందాము. ఫ్లేమ్ అయితే సిమ్లో ఉంచి ఫ్రై చేస్తున్నాను వాటిని అయితే. ఇప్పుడు చిటపటమన్నట్టున్నాయి కదా, ఒక 2 ఎండుమిర్చి కూడా తీసుకొని మధ్యలో తుంచి వేసాను. చిటికెడంతా ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది ఇందులోనే, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఇవి మనకు ఫ్రై అయిపోయాయి. స్టవ్ బంద్ చేశాను. కరివేపాకు వేసుకుంటున్నాను. ఆ వేడికే మగ్గిపోతుంది. ఇప్పుడు మనం ఈ పోపు తీసి పచ్చట్లో వేసేద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేస్తే.
మరి మనకి ఎంతో గుమగుమలాడే టమాటో కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియో వెనుక ఉన్న కష్టాన్ని మీరు తప్పకుండా గుర్తిస్తారని అనుకుంటున్నాను. తప్పక ఒక లైక్ ఇవ్వండి. మరి వీడియో ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.